Three proven practical techniques to translate Telugu sentences into ఇంగ్లీష్ని నేర్చుకుందాం. టెక్నిక్ ఏంటంటే వొకాబులరీ ప్లస్ కాంటెక్స్ట్ మ్యాచింగ్. అంటే వొకాబులరీ, సిచ్యువేషన్, సందర్భం రెండు మ్యాచ్ అయ్యేలాగా మనం చూసుకొని అప్పుడు మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి మార్చాలి. ఇక్కడ చూడండి, కొన్ని ఐడియాస్, కొన్ని తెలుగు సెంటెన్సెస్ని ఇంగ్లీష్లోకి ఎలా మారుస్తున్నామో చూద్దాం. ఇక్కడ ఐడియా ఎలా ఉండాలంటే, choose English words based on the context, not literal meaning. Exact మీనింగ్లోకి వెళ్ళకుండా, సో కాంటెక్స్ట్కు తగ్గట్టు, సిచ్యువేషన్కి తగ్గట్టు, సందర్భానికి తగ్గట్టు మనము ఇంగ్లీష్లో పదాలని ఎంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, పడిపోవటం అనే పదాన్ని మనం చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు. ఫాల్ డౌన్ పడిపోవటం, కొలాప్స్ పడిపోవటం, గో బ్యాంక్రప్ట్ అన్నా పడిపోవటమే. కానీ వీటిని యూజ్ చేసే సిచ్యువేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఒకసారి కొన్ని ఎగ్జాంపుల్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ వన్ చూడండి ఇక్కడ, అతను కుర్చీ నుంచి పడ్డాడు. He fell off the chair. ఇంకో సెంటెన్స్ చూడండి, కంపెనీ పడిపోయింది. ఇక్కడ ఫెల్ ఆఫ్ అని మనం అనలేము, the company collapsed అని మనం అనాలి. సో రైట్ వర్డ్ మనం కాంటెక్స్ట్కి తగ్గట్టు తీసుకోవాలి. అలాగే ఇది చూడండి, ఆమె చాలా కష్టాలు పడి చదివింది. She studied through many hardships. ఆమె చాలా కష్టాలు పడి చదివింది. దీన్ని ఎగ్జాక్ట్గా తెలుగుని తెలుగులో ఉన్నట్టుగా ట్రాన్స్లేట్ చేస్తే మనకి ఎలా వస్తుంది? She faced many problems then studied, ఇలా వస్తుంది. ఇలా కాదు మనం యూజ్ చేయాల్సింది, ఎగ్జాక్ట్ కాంటెక్స్చువల్గా మనం వెళ్ళాలి. For example, she studied through many hardships, చాలా కష్టాలు పడి చదివింది. లాస్ట్ వన్ చూడండి, అతను నవ్వి నవ్వి పడిపోయాడు. ఇక్కడ ఫాల్ డౌన్ అనలేం, ఫెల్ ఆఫ్ అని అనలేం, కొలాప్స్ అని అనలేం. మళ్ళీ ఇక్కడ ఏమంటామో చూడండి, అదే మనం తెలుసుకోవాలి ఇక్కడ. He burst into laughter. He burst into laughter. అతను పడి పడి నవ్వాడు. అతను పడి పడి నవ్వాడు, లేకపోతే అతను నవ్వి నవ్వి పడిపోయాడు, ఎలాగని చెప్పొచ్చు. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీ మొబైల్ ఫోన్కి రావాలి అన్న scan this QR code that is displaying here and join our Engvitha WhatsApp group. Thank you all. We will meet you again in next video. Keep smiling and stay consistent in your learning.